Welcome to Virupakshi news channel. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోలార్ కరెంటు గురించి మాట్లాడుతూ, రాష్ట్రంలో పెద్ద ఎత్తున సోలార్ కరెంటును ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. తద్వారా ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని ఆయన ప్రజల్ని ఉద్దేశించి పిలుపునిచ్చారు.
మీ ఇంటి పైనే సూర్యఘర్ కింద ప్రోగ్రాం కింద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఉచితంగా కరెంటు ఉత్పత్తి చేసుకుంటారు. నేను ఒకటే పిలిపిస్తున్నా, డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు, మీరే కరెంటు వాడుకుంటే చాలా వరకు మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక రైతు పొలం దగ్గర ఒక పంప్ సెట్ ఉంటే దానికి కానీ సబ్సిడీ మేమే ఇస్తాం. మీరు ఆ సబ్సిడీతో కానీ సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు శాశ్వతంగా. మీరేదైనా అదనంగా కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ కరెంటు కావాలంటే మీ ఇంటి అవసరాలకు మీరు ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటి అవసరాలకే కాకుండా మీకు వాహనాలుంటే అవి కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం వస్తుంది. మీకు అప్పటికి కరెంటు మిగిలితే ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డుకి ఇస్తే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. నేను రాబోయే రోజుల్లో ఏపీఎస్సిబిని అంటే ట్రాన్స్కోని ఒకటే ఆలోచిస్తున్న, డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్కో కానీ గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ప్రతి ఒక్కరూ ఇండ్ల దగ్గర, పొలాల దగ్గర కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి రావాలి. మీరు మీటర్ పెట్టుకొని మీరే వాడుకోవచ్చు. మిగిలిన కరెంటు ఉంటే గ్రిడ్కి ఇవ్వచ్చు. గ్రిడ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు అవసరమైతే తిరిగి మీరు తీసుకునే వెసులుబాటు ఇస్తాం. నెలకు మీరు వాడుకోని 500 యూనిట్లు కరెంటు గాని గ్రిడ్కి ఇస్తే మళ్ళీ ఆ నెలలోనే ఎప్పుడైనా పీక్ సీజన్లో మీరు వాడుకోవాలంటే తిరిగి మీకు ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నాను. ప్రజలకు ఖర్చు తగ్గాలి, ప్రజల ఆదాయం పెరగాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలని అనేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్నాం. ఇది కూడా మీరు చేసుకోగలిగితే టెక్నాలజీ వచ్చింది కాబట్టి చాలా సులభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.